శ్లోకము 31. ఏ మే మతమిదం నిత్యం అనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతోనసూయంతో ముచ్యంతే తేపి కర్మభ్యః. ఎవరు నా బోధనను నమ్మకంతో ఎలాంటి విమర్శ లేకుండా ఎప్పుడూ అనుసరిస్తారో అటువంటి వారు కూడా తమ కర్మల బంధనాల నుండి విముక్తి పొందుతారు. శ్లోకము 32. ఏ త్వేతదభ్యసూయంతో నానుతిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాంస్తాన్ విద్ధి నష్టాన చేతసః. ఎవరు నా బోధనను పాటించకుండా దానిని విమర్శిస్తూ తిరస్కరిస్తారో వారు జ్ఞానాన్ని కోల్పోయి ఆత్మసంబంధ జ్ఞానమును నశింపజేసుకుంటారు. శ్లోకము 33. సదృశం చేష్టతే స్వస్యాః ప్రకృతేః జ్ఞానవాన్ అపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహః కిం కరిష్యతి. ప్రతి ఒక్కరూ తమ స్వభావం ప్రకారం ప్రవర్తిస్తారు. ఎవరినైనా బలవంతంగా మార్చలేం. ఎందుకంటే వాళ్లు తమ స్వభావానుసారంగానే ఆలోచిస్తారు, పనిచేస్తారు. శ్లోకము 34. ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్తో హ్యస్య పరిపంథినౌ. ప్రతి ఇంద్రియానికి దాని విషయాల పట్ల ఇష్టం మరియు ద్వేషం సహజంగా ఉంటాయి. కానీ మనిషి వాటి ఆధీనంలో పడకూడదు. ఎందుకంటే అవే అతని మార్గంలో అడ్డంకులు అవుతాయి. శ్లోకము 35. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. తన కర్తవ్యంలో కొంత లోపం ఉన్నా అది మంచిదే. ఇతరుల ధర్మాన్ని బాగా చేసినా అది అంత మంచిది కాదు. తన కర్తవ్యం చేస్తూ మరణించినా అది శ్రేయస్కరం. ఇతరుల కర్తవ్యాన్ని అనుసరించడం ప్రమాదకరం. శ్లోకము 36. అర్జున ఉవాచ అథ కేన ప్రజాయత పాపం చారతి పురుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. అర్జునుడు అన్నాడు, ఓ కృష్ణ, మనిషికి చెడు చేయకూడదని తెలిసినా తన ఇష్టం లేకుండానే పాపకార్యాలు ఎందుకు చేస్తాడు? ఎవరైనా బలవంతంగా చేయిస్తున్నట్టుగా ఎందుకు ప్రవర్తిస్తాడు? శ్లోకము 37. శ్రీభగవానువాచ కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవః మహాసనో మహాపాప్మా విధ్యేనమిహ వైరిణం. శ్రీకృష్ణుడు చెప్పాడు, మనిషిని చెడు పనులు చేయించే శత్రువు కోరిక మరియు కోపం. ఇవి ఎప్పటికీ తృప్తి పడవు, ఇంకా చెడు చేయిస్తూనే ఉంటాయి. అందుకే ఇవే మన అసలైన శత్రువులు.